శ్రీమద్ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి దివ్యాశీస్సులతో కృత్తికా నక్షత్రం 1వ పాదం వారికి మానసిక సంకల్ప పూజ. మీ మనస్సు దృఢమై శరీరం దృఢమై పరిస్థితులు మీకు అనుకూలంగా మారాలంటే మీరు రోజొక మారు మీ మనస్సుతో పూర్తిగా ఇది వింటే మీ మానసిక శక్తి దృఢమవుతుంది, మీ నక్షత్ర బలం కూడా మీకు పెరుగుతుంది. మీరు కృత్తికా నక్షత్రం 1వ పాదములో పుట్టిన వారైతే ఒకటవది, మీ కృత్తికా నక్షత్రానికి అధిపతి సూర్యుడు. ఈ సూర్యగ్రహ ప్రభావం మీ మనసు మీద ఉంటుంది. మీ మనస్సు మీద ప్రభావం చూపే మీ నక్షత్రాధిపతి అయిన సూర్యుని తేజస్సును మీరు పెంచుకోవాలి. మీ నక్షత్రాధిపతి తేజస్సు పెరిగి మీ మనసు దృఢంగా ఉండాలంటే ప్రతిరోజు మీరు ఓం అగ్నయే రత్నదా వాజయస్య శక్తిం ధీమహి తన్నో కృత్తికేభ్యో ప్రచోదయాత్ అని పఠించి గాని లేదా వింటూ గాని సూర్యునకు నమస్కరించాలి. అప్పుడు సూర్యుడు మీకు అనుకూలిస్తాడు, మీ మనసు దృఢమవుతుంది, మీలో మానసిక ధైర్యం పట్టుదల పెరుగుతుంది, మీరు చేపట్టిన పనులు పట్టుదలతో మీరు పూర్తి చేసుకోగలుగుతారు. ఇక రెండవది, కృత్తికా నక్షత్రం 1వ పాదం వారికి మేషరాశి అవుతుంది. ఈ మేషరాశికి అధిపతి కుజుడు. మీ రాశ్యాధిపతి కుజుని ప్రభావం మీ శరీరంపై ఉంటుంది. మీ రాశ్యాధిపతి యొక్క తేజస్సు మీకు పెరిగి మీ శరీరం దృఢంగా ఆరోగ్యంగా ఉండాలంటే మీకు మీ రాశ్యాధిపతి అయిన కుజుని తేజస్సు పెరగాలి. ఈ కుజుని తేజస్సు మీకు పెరగాలంటే మీరు ఓం వీరధ్వజాయ విద్మహే విఘ్నహస్తాయ ధీమహి తన్నో భౌమ ప్రచోదయాత్ ఓం శ్రీం మహాశక్తి భౌమాయ నమః అని ప్రతిరోజు పఠించాలి. లేదా మీ మనస్సుతో వింటూ కుజునకు నమస్కరించాలి. అప్పుడు కుజుడు మీకు అండగా ఉంటాడు, మీ శరీరం దృఢమవుతుంది, అనారోగ్యం మీ దరిజేరదు, మీరు సంకల్పించుకున్న పనులన్నీ నిరాటంకంగా మీరు నెరవేర్చుకోగలుగుతారు. ఇక మూడవది, మీ పుట్టినప్పటి జన్మకాల దశ సూర్యదశ. మీ జీవితంలో మీ వయసును బట్టి మీకు దశలు మారుతుంటాయి. దశలు మారుతున్నప్పుడు మీ పరిస్థితులు కూడా మారుతుంటాయి. మీ దశాధిపతి ప్రభావం మీ పరిస్థితుల మీద చూపుతుంది. కాబట్టి మీ పరిస్థితులు కూడా మీకు అనుకూలంగా మారాలంటే మీకు మీ నడుస్తున్న దశాధిపతుల తేజోబలం పెరగాలి. మీ జీవితంలో మహాదశలు వస్తాయి, వాటిలో అంతర్దశలు వస్తాయి, వాటిలో సూక్ష్మ దశలు, అతి సూక్ష్మ దశలు కూడా వస్తాయి. అవి ఒకటి తర్వాత ఒకటి మారుతుంటాయి. అన్ని దశల్లో, అన్ని అంతర్దశల్లో నవగ్రహాల ఆధిపత్యం ఉంటుంది. కాబట్టి ఏ దశ నడుస్తున్నప్పటికీ నవగ్రహాలు మీకు అనుకూలించాలి. అనుకూలించి మీకు మంచి జరగాలంటే మొదట మీకు నక్షత్రాధిపతి తేజోబలం పెరగాలి, మీ రాష్ట్రాధిపతి తేజోబలం మీకు పెరగాలి, నవగ్రహాల దోషాలు కూడా తగ్గాలి. మీ నక్షత్రానికి బలం పెరుగుతుంది, దైవానుగ్రహం కలుగుతుంది. ఇక Mukthi Margam భక్తి మార్గం అను గ్రంథాన్ని కృత్తికా నక్షత్రం వారు మీ నక్షత్రాన్ని అనుసరించి 10 మార్లు చదవాలి. ఎప్పుడైతే మీరు చదువుతారో అప్పుడు మీ మానసిక నక్షత్ర పూజా సంకల్పములో మీరు కోరినవన్నీ శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దివ్యాశీస్సులతో మీకు సమకూరుతవి. ఓం శ్రీం శ్రీ గోవిందమాంబాదేవి సమేత శ్రీమద్విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వామినే నమః. ఓం శ్రీం శ్రీమద్విరాట్ విశ్వగాయత్రీ పరబ్రహ్మణే నమః.
మీరేది చల్లెదరో అది పండును గాని లేని దానికి ఏల ఏడ్చేరయా. కర్మలకు దేవునికి సంబంధమే లేదు, ప్రకృతియే దీనికి మూలంబయా. ఈ వేదవాక్యంతో శ్రీమద్ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు మనకు అందించిన సత్య సందేశం ఏమంటే, ప్రపంచవ్యాప్తంగా మానవులు ప్రకృతిలో పంటలు పండించుకోవడానికి ఏ విత్తనాలైతే చల్లుతారో ఆ విత్తనాలు, ఏ విత్తనాలైతే నాటుతారో ఆ విత్తనాలే మొలకలు మొలుస్తాయి, మొలకలై మొలుస్తాయి. అలాంటి ధాన్యమే పండుతుంది. ఇది మనందరికీ తెలిసిన విషయమే. ప్రకృతిలో భూమిలో ఒక రకమైన విత్తనాలు వేసి మరొక ధాన్యం పండలేదనడం అజ్ఞానము గాక మరేమిటి? గోధుమలు అలికితే గోధుమలే పండుతాయి, వడ్లు అలికితే వడ్లే పండుతాయి, కందులు పెసర్లు చల్లితే కందులు పెసర్లే పండుతాయి. ఈ విషయము ఎంత అమాయకునికైనా తెలుస్తుంది కదా. ఏ విత్తనం పెడితే అదే మొక్క మొలుస్తుందని, అదే పండ్లనే ఇస్తుందని. విత్తనము ఒకటి నాటి మరొకటి ఆశించి రాలేదని ఏడుస్తుంటారు కలిమాయా ప్రభావం వల్ల కొందరు. అందుకే కర్మ ఫలితాలను పొందడానికి కూడా ప్రకృతియే దీనికి మూలము. ఎవరైనా పాపము చేస్తే పాపమే పండుతుంది, పుణ్యం చేస్తే పుణ్యమే పండుతుంది. దాన ధర్మాలు చేస్తే ధనవంతులవుతారు, మోసాలు చేస్తే మోసపోతారు. ఒకరిని ముంచితే వారు కూడా ఏదో ఒకరోజు మునిగిపోతారు. ఒకరిని తిడితే వారు తిట్లు తింటారు. ఒకరిని కొడితే వారు ఏదో ఒకనాడు ఏదో ఒక రోజు దెబ్బలు తింటారు. ఒకరిని చంపితే వారు చంపబడతారు. ఒక జన్మలో చేసిన మంచి చెడుల యొక్క కర్మలనే మరో జన్మలో అనుభవించడం జరుగుతుంది. ఇందులో దేవునికి ఎలాంటి సంబంధం ఉండదు. అవసరమైనప్పుడు కావాలని సహాయము కొరకు వేడుకుంటేనే వారి మంచితనాన్ని బట్టి వీలైతే సహాయాన్ని అందిస్తాడు భగవంతుడు. అది కూడా వారు మంచిగా మారుతారని నమ్మకం కలిగితేనే, అది కూడా అప్పు రూపములోనే అందుతుంది. అది అంతే. మనము ఏ బ్యాంకులో డిపాజిట్ చేసుకున్నామో ఆ బ్యాంకులోని ఆ డిపాజిట్ నుండే కదా మనం డబ్బును డ్రా చేసుకుంటున్నాం. అది కూడా బ్యాలెన్స్ బట్టే పొందుతున్నాము. మన దాన ధర్మాలు ఏ దేశంలోనున్నా, ఏ ప్రభుత్వంలోనున్నా, ఏ ప్రజల్లోనున్నా అక్కడి నుండే డ్రా చేసుకోవచ్చును. వృత్తి ద్వారా కానీ, వ్యాపారం ద్వారా కానీ, ఉద్యోగం ద్వారా కానీ మన డిపాజిట్ గనక ఉంటే ఎక్కడి నుంచైనా డ్రా చేసుకోవచ్చు, లేకపోతే డ్రా చేసుకోరాదు. అందుకే శ్రీమద్ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు అంటారు, మీరేది చల్లెదరో అది ఏ పండును గాని లేని దానికి ఏల ఏడ్చేరయా. కర్మలకు దేవునికి సంబంధమే లేదు, ప్రకృతియే దీనికి మూలంబయా అన్నారు. అందుకే ఇది గమనించి మనము మన జీవితాన్ని మనమే మంచిగా దిద్దుకునే ప్రయత్నము చేద్దాము. ఓం శ్రీం శ్రీ గోవిందమాంబాదేవి సమేత శ్రీమద్విరాట్ విశ్వగురు వీరబ్రహ్మేంద్ర స్వామినే నమః.